ఓకే గైస్, ఈ రోజు లవ్ చేసే వాళ్ళ గురించి చూద్దాము. అంటే లవ్ మధ్యలోనే విడిపోతుందా లేకపోతే అది పెళ్లి వరకు మారుతుందా లేదా అనేది టారో కార్డ్ నుంచి తెలుసుకుందాం. ఓకేనా? టారో కార్డ్ ద్వారా మీ పెళ్లి వివాహంగా మారుతుందా, పెళ్లి సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పెళ్లి కుదురుతుందా లేదా అనేది చూద్దాము. ఫాలో చేసే వాళ్ళు ఫాలో చేసుకోండి. ఫాలో చేసుకొని త్రిబుల్ ఫైవ్ మెసేజ్ పెట్టి ఈ ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఓకేనా? సో మీ ప్రేమ అనేది పెళ్లిగా మారుతుందా లేదా, పెళ్లి కాని వాళ్ళకి సంబంధం కుదురుతుందా లేదా అనేది చూద్దాం. ఓకేనా? ఒక కార్డ్ తీస్తాను. Wow, excellent. చూడండి, సెలబ్రేషన్ కార్డ్ వచ్చింది. సెలబ్రేషన్ అంటే లైఫ్ లో ఏదో సెలబ్రేషన్ అంటే ఎవరైతే ప్రేమ జంటలు ఉన్నారో వాళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. మీ యొక్క పెళ్లి సమయం వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే ఎవరికైతే పెళ్లి సంబంధాలు కుదరట్లేదో వాళ్ళ సంబంధం చూస్తే వాళ్ళకి సంబంధం కూడా కుదరబోతుంది. కాబట్టి త్వరలో మీ అందరికీ పెళ్లి జరగబోతుంది. ఎవరైతే ఈ కార్డుని చూస్తున్నారో కంగ్రాచులేషన్స్. Triple five.